అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో రెండు నాటు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక వాటి డీటెయిల్స్ విషయానికి వస్తే ఇప్పుడు మీరు చూస్తున్న గేదె అయితే మూడో ఈతకు సంబంధించిన నాటు గేదె అండి. ఇది ఈయన వచ్చేసి ఇరవై రోజుల టైం అయిందంట. ఇక దీని దగ్గర మిల్క్ వచ్చేసరికి ఉదయం రెండు లీటర్లు, సాయంత్రం రెండు లీటర్ల పాలుగా అయితే ఉన్నాయని చెప్పారు. దూడకి పోంగా అండి, దూడకు పోంగా ఉదయం రెండు, సాయంత్రం రెండు పాలు ఉన్నాయంట. ఇక దీని ధరను వచ్చేసరికి నలభై రెండు వేలకైతే చెప్పారు. అదైతే ఫిక్స్ కాదంట, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు అని చెప్పారు. ఇవి అయితే మనం తీసేటప్పుడు అయితే పాలు తీసేసి ఉన్నారండి వీడియోలో. పాలు తీయకముందు కట్లు కాదు ఇవి, పాలు తీసేసిన తర్వాత పొదుగులు ఇవి. దీని దూడండి. అలాగే మరొక గేదె విషయానికి వస్తే ఇది రెండో ఈతకు సంబంధించిన పడ్డంటండి. ఇక దీని ధరను వచ్చేసరికి నలభై ఐదు వేలుగా అయితే చెప్పారు. అదైతే ఫిక్స్ కాదంట, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు అని చెప్పారు. దీనికైతే ప్రజెంట్ అయితే ముందు రెండు రూములు దూడకు వదిలేస్తున్నారంట, వెనక రెండు రూములు మాత్రం తీస్తున్నారంట. రెండున్నర లీటర్ పాలు ఉన్నాయంటండి. ఎవరైనా కావాలంటే వచ్చి రెండు పూటలా పిండుకొని తీసుకోవచ్చు అని చెప్పారు. ధర అయితే ఏ ఏమాత్రం బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందండి, ఫిక్స్డ్ అయితే కాదు. బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఇక వీటి అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో ఉన్నాయండి ఈ గేదెలు రెండు రెండు ఒక ఇంట్లోనే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవి కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదెలు సేల్ అయిపోయినట్టు అర్థం అండి. దీని చూడండి, దీనైతే మూడు రోజులు అవుతుందంట. ప్రజెంట్ అయితే ఇది జున్ను పాలు అరిపి మామూలు పాలలోకి వచ్చిందంటండి. Okay friends, thank you friends, thank you to all.